Hello hi అండి అందరికీ. వైజాగ్ స్టీల్ ప్లాంట్కి సంబంధించి మరొకసారి ప్రైవేటీకరణ భయాలు అయితే వ్యక్తమవుతున్నాయి. మనందరికీ తెలుసు, రీసెంట్గానే కేంద్ర ప్రభుత్వం దాదాపు వైజాగ్ స్టీల్ ప్లాంట్ రెనోవేషన్ కోసం దాదాపు ఒక పదకొండు వేల కోట్ల ప్యాకేజీని కూడా ప్రకటించింది. మనందరం అనుకున్నాం, ఈ ప్యాకేజీని ప్రకటించిన తర్వాత వైజాగ్ స్టీల్ ప్లాంట్ ప్రైవేటీకరణ కాదు, కేంద్ర ప్రభుత్వం వైజాగ్ స్టీల్ ప్లాంట్ని మరొక స్థాయికి అంటే రెనోవేషన్ చేసి లాభాల వైపుగా పయనిస్తుంది, పయనించేలాగా చేస్తుంది అని చెప్పేసి మనందరం అనుకున్నాం. కాకపోతే రీసెంట్గా జరిగిన ఒక పరిణామంతో వైజాగ్ స్టీల్ ప్లాంట్ ప్రైవేటీకరణ ఆగదు అని చెప్పేసి మనకైతే తెలుస్తూ ఉంది. ఆ పరిణామం ఏంటి అంటే, రీసెంట్గా విశాఖపట్నానికి చెందిన త్రినాథరావు అని చెప్పేసి ఒక వ్యక్తి కేంద్ర ప్రభుత్వానికి లేఖ రాయటం అనేది జరిగింది. కేంద్ర ప్రభుత్వంలోనే cabinet committee on economic affairs అని చెప్పేసి ఒక విభాగం ఉంటుంది. ఆ విభాగానికి లేఖ రాయటం అనేది జరిగింది. ఆ లేఖలో రిటర్న్ ఏదైతే cabinet committee on economic affairs return ఇస్తూ ఒక విషయాన్ని క్లియర్గా చెప్పింది. అదేంటి అంటే, వైజాగ్ స్టీల్ ప్లాంట్ ప్రైవేటీకరణ రెండు వేల ఇరవై ఒకటి నుంచే స్టార్ట్ అవుతుంది, అది ఆగదు. అంటే వైజాగ్ స్టీల్ ప్లాంట్ ప్రక్రియ అనేది ప్రైవేటీకరణ అనేది జరుగుతుంది, దానిలో మేము ఎలాంటి నిర్ణయాన్ని వెనక్కి తీసుకోము అన్నట్లుగా కేంద్ర కమిటీ ఆన్ ఎకనామిక్ అఫైర్స్ తేల్చి చెప్పడమే జరిగింది. ఎవరైతే త్రినాథరావు లేఖ ఇచ్చారు కదా, ఆయనకి ఆయన ఆయన రాసిన లేఖకి స్పందిస్తూ క్లియర్గా చెప్పడమే జరిగింది. వైజాగ్ స్టీల్ ప్లాంట్ ప్రక్రియ ప్రారంభం అంటే ప్రైవేటీకరణ ప్రక్రియ ప్రారంభమవుతుందని చెప్పేసి వాళ్ళు క్లియర్గా చెప్పడమే జరిగింది. అయితే దీని మీద అందరూ కూడా కేంద్ర ప్రభుత్వం పదకొండు వేలు ఇచ్చి ప్రకటించింది కాబట్టి అందరూ ఇంకా దాన్ని కొనసాగిస్తారు, ప్రైవేటీకరణ ఆగిపోద్దని చెప్పేసి అందరూ అనుకున్నారు. కాకపోతే కేంద్ర ప్రభుత్వం పదకొండు వేల కోట్లు ఇచ్చింది ఏంటి అంటే, వైజాగ్ స్టీల్ ప్లాంట్కి ఉన్న అప్పులు, అలాగే ఎవరైతే జీతభత్యాలు అక్కడ ఉద్యోగులు ఉన్నారు కదా, వాళ్ళకి జీతభత్యాలు చెల్లించడం కోసం ఇవి సరిపోతాయి. దాదాపు పదివేల కోట్లు ఫ్యాక్టరీ అప్పులు జీతభత్యాలకి సరిపోతాయి. మిగిలిన ఒకటి వెయ్యి రెండు కోట్లు ఫ్యాక్టరీ యొక్క రెనోవేషన్కి వాడతారు అని చెప్పేసి మనకైతే తెలుస్తూ ఉంది. ఏదేమైనా కానీ ఒక్కసారిగా అందరూ కూడా విశాఖ ప్రైవేటీకరణ ఆగుతుంది అనుకున్న వాళ్ళకి ఒక రకమైన పెద్ద షాక్ అనమాట. వైజాగ్ ప్రైవేటీకరణ ఆపడంలో చంద్రబాబు నాయుడు గారు అలాగే డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారు సక్సెస్ అయ్యారని అనుకున్నాం అందరం, ఏదైతే పదకొండు కోట్లు అంటే పదకొండు వేల కోట్లు ప్రకటించినప్పుడు. కాకపోతే వాళ్ళు పదకొండు వేల కోట్లు ప్రకటించింది జీతభత్యాల కోసం అలాగే అప్పులు తీర్చడం కోసం అని చెప్పేసి మనకైతే అర్థమవుతుంది. ఏదేమైనా కానీ వైజాగ్ స్టీల్ ప్లాంట్ ప్రైవేటీకరణ ప్రక్రియలో కేంద్ర ప్రభుత్వం ముందుకెళ్తుంది. మరి దీని మీద రాష్ట్ర ప్రభుత్వం ఎలా స్పందిస్తుంది, డిప్యూటీ సీఎం లోకేష్ గారు ఎలా స్పందిస్తారనేది ఇక్కడ కీలకమైన ప్రశ్న. ఈ యొక్క అంశంలో మీ యొక్క అభిప్రాయాన్ని కింద కామెంట్లో తెలియజేయండి. ఓకే మరి, thank you.